హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఫిష్, మాదైతే ఫిష్ కూర ఫ్రెండ్స్. చూడండి, నేను నా స్టైల్లో ఎలా వండుతానో చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఫిష్ అయితే మంచిగా నీట్గా కడుక్కొని కారము, ఉప్పు, మసాలాలు అన్నీ కలిపి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా వండుతానో చూపిస్తా అండి, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక దిక్కు అయితే కూర కోసం ఒక దిక్కు, ఇవి ఫిష్ ఫ్రైకి ఒక దిక్కు రెండు పెట్టుకున్నా ఫ్రెండ్స్.
వాడు కొత్త టీ షర్ట్ వచ్చింది కనబడట్లేదు యాంకర్.
ఫ్రెండ్స్ నేనైతే ఇగో ఆయిల్ పోసుకొని అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నా ఫ్రెండ్స్. ఏం చేయాలి ఫ్రెండ్స్, వీడియో తీయడానికి ఎవరు, నేనే వంట చేసుకుని నేనే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఏం చేయాలి, కొంచెం అల్లం కూడా వేసుకుంటున్నాను. ఈ టైం ఇక ఫిష్ కోసం ఆయిల్ వేడైందండి, ఫిష్ ఫ్రై కోసం. కొన్ని ఫ్రై కొన్ని ఇలానే నేనైతే ఇలానే ఫ్రై చేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇగో ఇందులోనే నేను చేపలు వేసుకుంటున్నాను అండి. ఫస్ట్ కొంచెం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి దాంట్లో కూడా చేపలు కొంచెం ఫ్రై కావాలి, అట్లయితే మంచి టేస్ట్ ఉంటుందండి. నేనైతే దీంట్లో ఫ్రై చేస్తాను. ఒక ఐదు నిమిషాలు దీంట్లో ఫ్రై అయినాక చింతపులుసు పోసుకుంటా ఫ్రెండ్స్. చింతపులుసు అయితే ఇక చిక్కగా రెడీ చేసుకొని పెట్టుకున్నాండి. ఫిష్ కూడా ఫ్రై అయిపోయినాయి, ఇది కూడా ఇవి ఫ్రై అయినాయి. ఇప్పుడు దీంట్లో చింతపులుసు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇక చింతపులుసు పోసుకుంటున్నాను. ఫస్ట్ అందులో కారం, ఉప్పు అన్నీ ఫిష్కి పట్టున్నాయి కదా, అవే సరిపోతాయండి. మనకు పులుసు ఎంత కావాలనుకుంటే అంత పోసుకోవచ్చు ఫ్రెండ్స్. చేపల పులుసు అండ్ చేపల ఫ్రై అయితే అయినాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ.